జై శ్రీరామ్. ఎంత చెప్పుకున్నా ఇంకా చెప్పుకోవటానికి ఎంతో కొంత మిగిలి ఉండేటంత దివ్యమైన నామం రామనామం. పలకడానికి అత్యంత సులభమైన నామం రామనామం. నారద మహర్షి ఉపదేశంతో రామాకి బదులుగా అదే నామాన్ని తిరగేసి మరా మరా అని జపిస్తే ఆ బోయవాణ్ణి Valmiki మహర్షిని చేసిన భవ్యమైన నామం రామనామం. ఇటీవల హైదరాబాదులో సీతారామ కళ్యాణ ప్రత్యక్ష వ్యాఖ్యాన సమయంలో వివరించిన ఆ రమ్యమైన రామనామ గొప్పతనాన్ని మీకు అందించే చిన్ని ప్రయత్నమే ఈ వీడియో. దయచేసి పూర్తిగా విని ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. జై శ్రీరామ్.
మరికొద్ది క్షణాలలో కళ్యాణ క్రతువు ప్రారంభం కానుంది. జగమంతా రామమయం అని చెప్పుకుంటూ ఉంటాం మనం. ఏమిటి రామనామం యొక్క గొప్పతనం అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేద్దాం. తారకము అని పేరుండేటువంటిది రెండే ఉంటాయట. తారకము అని పేరుండేది ఒకటి ప్రణవనాదమైనటువంటి ఓంకారమైతే, రెండవది రామనామము. తారకము అంటే దాటించేది అని అర్థం. జనన మరణము అనేటువంటి సంసార చక్రాన్ని దాటించేదానికి తారకము అని పేరు. ఈ సంసారము అనేటువంటి సముద్రాన్ని దాటించగలిగినటువంటి ఒకే ఒక్క నామం రామనామం. Rama అనేది కేవలం ఒక పేరు మాత్రమే కాదని పెద్దల యొక్క నమ్మకం. అసలు Rama శబ్దంలోనే ఎంతో గొప్పతనం ఉంది. అదేమిటంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రంలో రా అనే అక్షరం అగ్ని బీజాక్షరం. ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రంలో మా అనేటువంటి అక్షరం అమృత బీజాక్షరం. ఆ రెండు కలిపినటువంటి నామం రామనామంగా Dasharatha ఆత్మజునికి వశిష్ఠ మహర్షి పెట్టారు. దయచేసి భక్తులందరూ కూడా మీ మీ స్థానాల్లో చక్కగా ఆసీనులైతే కళ్యాణ కార్యక్రమం అందరూ తిలకించేటువంటి వీలుంటుంది. అంత గొప్పదైనటువంటి నామం కాబట్టి మనం దానిని ఎప్పుడూ స్మరించుకోవచ్చు. మంత్రోచ్చారణలాగా దీనికి ఏ రకమైనటువంటి నియమాలు లేవు. ఎప్పుడు పడితే ఎప్పుడు మనం Rama Rama అని స్మరించుకోవచ్చు. బ్రహ్మ అనేటువంటి అక్షరాల్ని మనం గమనిస్తే ఆ రెండు కింద ఒత్తులు కలిపితే Rama అవుతుంది. అందుకే Rama శబ్దం పరబ్రహ్మవాచకం అని చెప్తారు. ప్రతి తల్లి కూడా తన బిడ్డలకు నీళ్లు పోస్తూ చివరన శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని ఆశీర్వచనం పలుకుతుంది అనునిత్యము. రా శబ్దోచ్చారణేనైవ ముఖాన్ నిర్యాంతి పాతకాః పునఃప్రవేశ భీత్యార్థ మకార దుర్గవాటవతు అని చెప్పారంటే, రా అనగానే మన యొక్క నోరు తెరుచుకుని మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా బయటకొచ్చి అగ్ని జ్వాలల్లో పడి దహించుకుపోతాయట. మా అనే అక్షరం పలికేసరికి నోరు మూసుకుని బయట ఉన్నటువంటి పాపాలు మన లోపలికి ప్రవేశించకుండా అడ్డుపడుతుందట. రమయతి ఇతి Rama అని చెప్పారు అని ఉక్తి పెద్దలు చెప్పినటువంటి మాట ఇది. Rama అన్న మాటతోనే మన యొక్క హృదయం రమిస్తుందట, ఆనందిస్తుందట. అందుకే కదా కంచర్ల గోపన్నని కారాగారంలో పెట్టి కారం ఉప్పు ఎక్కువ వేసేటువంటి ఆహారం పెడితే కూడా ఆయన ఓ Rama నీ నామమేమి రుచిరా, కదళీ ఖర్జూరాది ఫలములు కన్నను పతిత పావనమైన నీ నామమేమి రుచిరా అని పారవశ్యంతో పాడుతూ తినగలిగాడు. అంత గొప్పది రామనామం. అలాగే రా అన్న అక్షరం సంసార సాగరం నుంచి రక్షిస్తే మా భక్తుల యొక్క మనోభీష్టాలను నెరవేరుస్తుందని పెద్దలైన వారు చెప్తున్నారు. ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ కొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ, మీ స్మరణము కలుగునో కలగదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి అని ఎంతో ఆర్తిగా ప్రార్థించాడు కంచర్ల గోపన్న. కాలకింకరుడు నా ముంగిటకొచ్చి నా ప్రాణం తీసేటువంటి సమయంలో నాకు తోస్తుందో లేదో, రోగాలు ఈ శరీరాన్ని ఆవరించినప్పుడు నాకు గొంతు నుంచి నీ రామనామం బయటకు వస్తుందో లేదో, నేనింక కాసేపట్లో పరలోక చేరుకోతాను అనుకునే సమయంలో బంధువులందరూ వచ్చి నా చుట్టుముట్టిన వేళ నీ నామం నాకు గుర్తొస్తుందో లేదో Rama, అందుకని అనునిత్యము Rama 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 అనుకునేటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించు స్వామి అని కోరాడు కంచర్ల గోపన్న. ఏది ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా ఒక్కసారి ఆ శ్రీరామనామాన్ని తలుచుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం Rama నామ వరాననే అనేటువంటి శ్లోకం మనందరికీ అత్యంత ప్రాణప్రదమైనటువంటిది, మనం ఎన్నోసార్లు తలుచుకునేటువంటిది. ఏమిటండి ఈ శ్లోకంలో ఉన్నటువంటి గొప్పతనం, దీని యొక్క అర్థం ఏమిటి అని ఆలోచన చేస్తే, పరమశివుడు పార్వతీదేవితో చెప్పినటువంటి శ్లోకం ఇది.
శ్రీరామ Rama Rama అని 3 సార్లు అంటే ఒక్కసారి Vishnu సహస్రనామ పారాయణం చేసినంతటి ఫలితం వస్తుందట. విష్ణుమూర్తి యొక్క 1000 నామాలు పలికితే వచ్చేటువంటి పుణ్యం శ్రీరామ Rama Rama అని 3 సార్లు పలికితే వస్తుందట. ఎంత పుణ్యమో కదా. మనకి పెద్దలు చెప్తారు, కలౌ స్మరణాన్ముక్తి అని. అంటే కలియుగంలో దైవ స్మరణ చేస్తేనే ముక్తి వస్తుందట. కేవలము మనస్సు మాట చేత ఒక్కటిగా చేసుకుని ఆ రామనామాన్ని స్మరిస్తే మనకి అంతటి పుణ్యం వస్తుంది. మరి శ్రీరామ Rama Rama అని 3 సార్లు పలికితే 1000 సార్లు లెక్క ఎలా వస్తుందండి అని సందేహం రావచ్చు కదా. మనకి కపటయాది సూత్రం అనేటువంటి ఒక సూత్రం చెబుతారు పెద్దలు. దాని ప్రకారం యా వర్గంలో రా రెండవ అక్షరం కాబట్టి, పా వర్గంలో మా ఐదవ అక్షరం కాబట్టి, ఆ 2 × 5 10 అంటే ఒక్కసారి Rama అంటే 10 సార్లు పలికినట్టు లెక్క. మళ్ళీ Rama అంటే 10 × 10 ఎంతండి? 100, 100 సార్లు లెక్క పెట్టినట్టు. మళ్ళీ ఇంకోసారి Rama అంటే 10 × 10 × 10, 1000 సార్లు మనకి ఆ స్మరణ చేసినట్టు. అందుకే పరమశివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి మాట ఏంటంటే, శ్రీరామ Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని. రామదాస్ అంటాడు, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా, మీరిన కాలుని దూతలు పాలిట మృత్యువని నమ్మకమన్నా అని చెప్పి అన్నాడు. అంతటి పవిత్రమైనటువంటి రామనామాన్ని స్మరించుకుంటూ ఇక్కడ మనకి మరికొద్ది క్షణాల్లో కళ్యాణ క్రతువు నిర్వహించబోతున్నారు.
ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.